బాలయ్య గారి హీరోగా బోయపాటి శ్రీను గారి డైరెక్షన్లో అఖండ మూవీకి సీక్వెల్గా అఖండ టూ తాండవ మూవీ రాబోతున్న విషయం తెలిసిందే. అయితే బాలయ్య గారి బర్త్డే సందర్భంగా ఈ మూవీకి సంబంధించిన టీజర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. టీజర్ని చూస్తే మాత్రం ఫుల్గా అయితే గూస్ బంప్స్ వచ్చేలా ఉన్నాయని చెప్పాలి. శివుని అగ్ని లేనిది యముడైనా కన్నెత్తి చూడడు, అలాంటిది నువ్వు చూస్తావా అన్న మన బాలయ్య గారి పవర్ఫుల్ డైలాగ్తో అయితే ఈ టీజర్ అయితే స్టార్ట్ అవుతుంది. ఎత్తైన మంచు కొండల్లో నిలువైన రౌద్రం నిండిన అఘోర ఒంటి మీదకు పదుల సంఖ్యలో మిషన్ గన్లు పట్టుకునే శత్రువు మీద మన బాలయ్య గారు దాడి చేస్తూ వాళ్ళను అంతమొందిస్తున్నట్లుగా అయితే ఈ సీన్లో అయితే చూపించడం జరిగింది. మూవీకి సంబంధించిన స్టోరీని అయితే రివీల్ చేయకపోయినా ఈ మూవీ అయితే ఏ స్థాయిలో ఉండబోతుందో విజువల్స్ ద్వారా అయితే చిన్న శాంపుల్ అయితే చూపించడం జరిగింది. అయితే ఈ టీజర్ మధ్యలో మనకు ఒక ఫేస్ అయితే చూపించడం జరుగుతుంది. ఓన్లీ కళ్ళను మధ్యలో ఫేస్ మాత్రం చూస్తారు. తను మరి ఎవరు అనుకుంటున్నారో ఒకసారి అయితే వీడియో అయితే పౌజ్ చేసి కామెంట్ అయితే చేయండి. తను ఎవరో కాదు, ఆది పినిశెట్టి. ఈ మూవీలో అయితే ఆది పినిశెట్టి నటిస్తున్నట్లయితే గతంలోనే చెప్పడమే జరిగింది. ఈ టీజర్ని చూస్తుంటే మన బాలయ్య గారు అయితే ఆది పినిశెట్టి గారికి ఒక వార్నింగ్ ఇస్తున్నట్లుగా అయితే తెలుస్తుంది. ఇంకా మొదటి భాగం గెటప్లో అయితే మన బాలయ్య గారు అయితే చివరి షాట్లో అయితే కనిపించడం అయితే జరుగుతుంది. ఇంకా మనం డీప్గా చూస్తే మన బాలయ్య గారి బట్టలు ఇంకా ఆయుధాలు అయితే పూర్తిగా అయితే మారిపోయాయి. ఇంకా మన తమన్ గారి బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే ఊహించినట్టే కంటెంట్కు తగ్గట్టు ఎలివేషన్స్ పెంచేలా ఉందని చెప్పాలి. ఇంకా ఈ మూవీని వచ్చేసి ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఐదున అయితే విడుదల అయితే చేయబోతున్నట్లయితే లాస్ట్లో మనకు చూపించడం జరిగింది. మరి ఈ టీజర్ మీకు ఎలా అనిపించిందో కింద తప్పకుండా కామెంట్ చేయండి.